మా నాన్న ఫేవరెట్ స్వీట్ ఏదన్నా ఉందంటే అది గర్జలే. కజ్జికాయలని కూడా కొందరు అంటారు. కానీ షుగర్ వచ్చి నుంచి తినడమే మానేశారు. సో నేను ఇంటికి వచ్చినప్పుడు చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో ఈసారి అయితే చేసి పెట్టాను. దీనికోసం చపాతీ పిండిలో కొద్దిగా రవ్వ యాడ్ చేసి ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టి అందులో గీ యాడ్ చేసి ఇందులోకి మన డ్రై ఫ్రూట్స్, రవ్వ అలాగే కొబ్బరి పొడిని యాడ్ చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో ఉంచి అయితే చేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారాక ఇందులోకి బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం అయితే నేను కొద్దిగా తురుముకున్నాను. తర్వాత చపాతీ పిండిలా చేసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేయాలి. గర్జలు చేసేయడానికి ఆ కట్టర్ ఉంటుంది కదా, దాంతో నీట్గా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా గర్జలు అయితే వస్తాయి. మీకు కావాలంటే పూరీ మేకర్తో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఆయిల్లో వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిస్తే మనకైతే గర్జలు అయితే రెడీ అయిపోతాయి. మా సైడ్ అయితే గర్జలు అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ మీ ఫాదర్ ఫేవరెట్ ఫుడ్ ఏంటో కూడా కామెంట్ చేయండి. ఇలా మేము గజ్జలు అయితే చేసేసి వేడివేడిగా తిన్నాం, చాలా టేస్టీగా వచ్చాయి.
మా నాన్న ఫేవరెట్ స్వీట్ ఏదన్నా ఉందంటే అది గర్జలే.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.
కజ్జికాయలని కూడా కొందరు అంటారు.
కానీ షుగర్ వచ్చి నుంచి తినడమే మానేశారు. సో నేను ఇంటికి వచ్చినప్పుడు చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో ఈసారి అయితే చేసి పెట్టాను. దీనికోసం చపాతీ పిండిలో కొద్దిగా రవ్వ యాడ్ చేసి ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టి అందులో గీ యాడ్ చేసి ఇందులోకి మన డ్రై ఫ్రూట్స్, రవ్వ అలాగే కొబ్బరి పొడిని యాడ్ చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో ఉంచి అయితే చేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారాక ఇందులోకి బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం అయితే నేను కొద్దిగా తురుముకున్నాను. తర్వాత చపాతీ పిండిలా చేసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేయాలి. గర్జలు చేసేయడానికి ఆ కట్టర్ ఉంటుంది కదా, దాంతో నీట్గా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా గర్జలు అయితే వస్తాయి. మీకు కావాలంటే పూరీ మేకర్తో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఆయిల్లో వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిస్తే మనకైతే గర్జలు అయితే రెడీ అయిపోతాయి. మా సైడ్ అయితే గర్జలు అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ మీ ఫాదర్ ఫేవరెట్ ఫుడ్ ఏంటో కూడా కామెంట్ చేయండి. ఇలా మేము గజ్జలు అయితే చేసేసి వేడివేడిగా తిన్నాం, చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. మా నాన్న ఫేవరెట్ స్వీట్ ఏదన్నా ఉందంటే అది గర్జలే. కజ్జికాయలని కూడా కొందరు అంటారు. కానీ షుగర్ వచ్చి నుంచి తినడమే మానేశారు. సో నేను ఇంటికి వచ్చినప్పుడు చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో ఈసారి అయితే చేసి పెట్టాను. దీనికోసం చపాతీ పిండిలో కొద్దిగా రవ్వ యాడ్ చేసి ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టి అందులో గీ యాడ్ చేసి ఇందులోకి మన డ్రై ఫ్రూట్స్, రవ్వ అలాగే కొబ్బరి పొడిని యాడ్ చేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో ఉంచి అయితే చేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారాక ఇందులోకి బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం అయితే నేను కొద్దిగా తురుముకున్నాను. తర్వాత చపాతీ పిండిలా చేసుకొని అందులోకి ఈ మిశ్రమాన్ని యాడ్ చేయాలి. గర్జలు చేసేయడానికి ఆ కట్టర్ ఉంటుంది కదా, దాంతో నీట్గా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా గర్జలు అయితే వస్తాయి. మీకు కావాలంటే పూరీ మేకర్తో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఆయిల్లో వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిస్తే మనకైతే గర్జలు అయితే రెడీ అయిపోతాయి. మా సైడ్ అయితే గర్జలు అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ మీ ఫాదర్ ఫేవరెట్ ఫుడ్ ఏంటో కూడా కామెంట్ చేయండి. ఇలా మేము గజ్జలు అయితే చేసేసి వేడివేడిగా తిన్నాం, చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.
ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.